Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kommi గ్రామం, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈరోజు రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు, ఈ జత రైతు పేరైతే కుక్కల శ్రీనివాసరెడ్డి గారు, కుక్కలవారిపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. ఇంకో గిత్తను చూద్దామండి. కుక్కల శ్రీనివాసరెడ్డి గారు, కుక్కలవారిపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. చూసారు కదండి. Thank you.